దుష్టుని ఆలోచన మీలో పని చేయనివ్వకండి స్తోత్రం చెప్పాలి దుష్టుడు అనగా సాతానుడు దుష్టులు అనగా సాతానుడు అని అర్థం సాతాను మీలో ఒక రకమైన తలంపులు పుట్టిస్తాడు దేవుని మీద ఉన్నటువంటి ఆ బలమైన విశ్వాసాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తాడు అర్థమవుతుందా దేవుడి మీద సాడీలు చదువుతాడు అబద్ధాలు చెబుతాడు అవ్వను మోసగించలేదా మీరు తినని దినమన చావనే చావరు తింటే మీరు దేవతలు అయిపోతారు అని దేవుడి మీదే దేవుని మీదే అనుమానాన్ని కలిగిస్తాడు అసలు దేవుడు ఉన్నాడా అని అనుమానం కలిగిస్తాడు దేవుడు నిజంగా ఏనో ఒక్కడేనా అని కలిగిస్తాడు అనుమానం అర్థమవుతున్నా ఇంకే దేవుడు లేడా అనిపిస్తాడు ఇంకా చెప్పాలంటే యేసు ప్రభు నిజంగా చనిపోయి బ్రతికి లేశాడా ఇప్పటికీ వాడి ప్రయత్నాలు ఆగటం లేదు అర్థమవుతుంది అందుకని దుష్టునికి మీరు చోటి వద్దు ఇంకా చెప్పన దుష్టుడే ఆలోచనలు ఎలా ఉంటాయో దుష్టునికి మీరు చోటిస్తే అందుకని అపవాదికి మీరు చోటు ఇవ్వద్దు అన్నాడు అపవాదికి చోటిస్తే ఎలా ఉంటుందో చెప్పనా అపవాది ఎప్పుడు వాడంత తగ్గింపు ఎవరికీ లేదు భూమి మీద అర్థమవుతుందా వాడు కనపడడు కానీ కనపడకుండా వాడి పనులు చేపిస్తాడు మనమేమో ఎంత చేసి మనం నేనే చేశాను నేనే తన్నిచ్చాను నేనే కొట్టిచ్చాను నేనే గుద్దిచ్చాను అంటాం వాడు తన్నిచ్చినా గుడ్ గుద్దిచ్చినా లేదంటే మటలు చేపించిన కొంటి కుటుంబాలు కూల్చినా అసలు నాకేం తెలుసు నేను నాకు సంబంధం లేదంటాడు చేసిందంతా ఆడే చెప్పనా మీకు వాడు ఎలా చేస్తాడో వాడి కార్యాలు ఎలా ఉంటాయి చెప్పనా దుష్టుడు వాడి చేతికి మట్టి అంటకుండా నిన్ను చంపగలడు వాడి చేతికి మట్టి అంటుకున్న నేను చంపేయగలడు అది ఎలా చంపేయగలడు అంటే నీ చేతులతో చంపించుకో చంపించగలడు ఎగ్జాంపుల్ ఏమి లేదు ఏమి లేదు ఒకటితో నీకు మెసేజ్ పెట్టిస్తాడు స్త్రీలకి చెబుతున్నా ఈ మాట ఒకటితో నీకు మెసేజ్ ఒక చిన్న మెసేజ్ పెట్టిస్తాడు చూసావు చూసిన తర్వాత ఎవరో గాడు అని తీసేయవు అర్థమవుతుందా హాయ్ ఎవరో అని పెట్టు ఎవరో తెలుసుకో ఎవరో తెలుసుకో ఎవరో తెలుసుకో ఎందుకు వచ్చిన గోళ్ళే వంట చేసుకుంటూనే ఉంటావు ఇందాక మెసేజ్ ఎవరితో ఒకసారి తెలుసుకో మళ్ళీ మళ్ళీ ప్రేరేపిస్తాడు ఎందుకు వచ్చిన గోళ్ళేనమ్మా అని మరలా తాలింపేస్తావు ఇందాక మెసేజ్ ఏంటి చూడపోయావా అని ఏక శోధించి తప్ హాయ్ ఎవరు మీరు అని పెట్టారు హాయ్ నేను మనం ఇంటర్మీడియట్లో ఉన్నాం కలుసుకున్నాం కదా మనం ఫ్రెండ్స్ కదా అని పెడతాడు హాయ్ నువ్వాసు ప్రాణం లేచి వచ్చింది అర్థమవుతుందా పెళ్ళి అయిందా చాలా కాలం అయింది కదా మనం కలిసి అసలు చూ నేను చూడక ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు ఏం చేస్తున్నావు నేను పలానా పలానా నువ్వు నాకు నా గురించి నీకు తెలియదు కానీ నీ గురించి నేను తెలుసుకున్నాను పలానా ఆ అబ్బాయికి నీకు ఇచ్చారంట కదా నీకు ఇద్దరు పిల్లలు అంట కదా పలానా దగ్గర ఉంటారంట కదా ఇ నేను ఎంక్వైరీ తీస్తూనే ఉన్నావా నా గురించి తెలుసా పలానోడు చెప్పాడు నాకు ఇక ఫ్రెండ్షిప్ ఏర్పడింది ఫ్రెండ్షిప్ ఇక ఈ ఫ్రెండ్షిప్ మీద ఏమి పాప అమ్మాయి మనసులో ఏమి లేదు ఆడి మనసులో ఏముందో ఏమో తెలియదు అది నాకు అనవసరం అర్థమవుతుందా తర్వాత ఇక హాయ్ తిన్నావా అని పెడతాడు తిన్నాను మీరు తిన్నారా మీ ఆవిడ ఎలా ఉంది అలా పోయి అలా పోయి అలా పోయి ఈ ఒక రోజున భర్త చూశాడు వాడికి అనుమానం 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 వచ్చిందా ఎవరికైనా వచ్చింది కదా అనుమానం వచ్చింది నువ్వు ఎన్నటి మనిషి కాదు ఇప్పటి మనిషి కాదు నువ్వు నువ్వు మారే అని ఇక తన్నడమో గుద్దటమో తిట్టడమో మాట్లాడటమో ఉంటుంది ఇక అసలు మా మధ్యలో ఏముందని నువ్వు అలా చేస్తున్నావు కేవలం అని అరవడం స్టార్ట్ చేసింది ఇక అరిసిన తర్వాత చిన్నగా ఆడికి అప్పుడప్పుడు చెప్పింది ఏం చెప్పిందో చెప్పనా హలో మా ఆయన నీ మీద అనుమానం పడుతున్నాడు స్టార్ట్ అయింది అక్కడే ఎక్కడో దగ్గర ఈడు హింసకుడు వాడు ప్రేమికుడు అవుతాడు ఈడు ఇంట్లో వాడు హింసకుడు వాడు ప్రేమికుడవుతాడు వాడి మాటలు చాలా తీగా ఉన్నాయి వీడి మాటలు చాలా కఠినంగా ఉన్నాయి దీనికి కారణం ఏమిటో తెలుసుకునే ముందు వాడి మీద ప్రేమ పెరిగింది అనుమానం నిజం చేస్తే పోవాలా అనిపిస్తుంది అక్కడ ఏదో ఆదరణ దొరికింది దొరికింది ఇంకా ఎక్కువైంది అగ్ని ఏడంతలైంది ఇంట్లో బంధువుల దగ్గర ఇరుగు పొరుగు వారి దగ్గర ఈ పరుగుకు తట్టుకోలేక ఏదో ఒక రోజున ఆ మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నప్పుడు దుష్టుడు వచ్చి ఒక మాట చెబుతాడు అసలు నువ్వు ఈ రొచ్చులోకి దిగాలని దిగావా నువ్వెంత నీతిమంతురాలివి అసలు దించిందే ఆడు కదా దించిందే నిన్ను ఆడిపోసుకుందే లోకం కదా చేశారు ఇప్పుడు నువ్వు లోకం దృష్టికి ఒక భయంకరమైనటువంటి పనికి మాలినటువంటి కనిపిస్తున్నావు చె ఈ బ్రతుకు బ్రతకూడదమ్మా చచ్చిపోతే మంచిది పెట్టాడు లోపల ఆలోచన ఎలా చచ్చిపోవాలి ఎలా చచ్చిపోయేది ఏంటి పిచ్చిదానా ఎలా చచ్చిపోయేది ఏంటి మీ ఇంట్లో కిరణాలు ఉంది కదా ఎక్కడుంది అప్పుడెప్పుడో తెచ్చారు చూడు ఓకే అమ్మో నేను ఎలా తగలబడాలి ఎలా తగలబడి బోల్డ్ అంతమంది తగలబడి రోషం కలిగి ఉండాలి నాయకురాలు నాగమ్మలాగా పోసుకో అమ్మో అగ్గిపెట్టి ఎక్కడ ఉంది మా ఇంట్లో లైటరే కదా అగ్గిపెట్టి లేకపోవటం ఏంటి మొన్న పిల్లోడు పుట్టినరోజుకి దాన్ని నిలిగించడానికి అగ్గిపెట్టి తెప్పించావు కదా అక్కడ చూడు పడి చూపిస్తాడు జ్ఞాపకానికి తెస్తాడు విడప్పుడు దొరకదు అప్పుడు దొరికింది దొరికిన తర్వాత ఇంకా ఎందుకు ఆలోచిస్తావు మాటలు పడకూడదు రోషం మూడు రోజులు బ్రచికినా రోషం బ్రతకాలి ఎసుకో అగ్గిపుల్ల సప్పును గీసి గీతం ఆలస్యం గప్పు హాయ్ వెళ్ళొస్తాను ఏరే ఊరు చూసుకుంటాను ఏరే పేట చూసుకుంటాను ఏరే ఇల్లు చూసుకుంటాను వెళ్ళిపోతాడు ఇప్పుడు అమ్మా కాపాడండి కాపాడండి అప్పుడు దయ్యం పోయింది కదా అదే టైపులో ఊరేసుకో ఊరి మా ఇంట్లో తాడలేదు తాడేందుకు సున్నీ ఐడియా అసలు ఎక్కడ స్టార్ట్ అయింది దుష్టుని ఆలోచన నీలో పెట్టింది వాడు వానికి నీకు చోటిచ్చినప్పుడు నీ కోరికలు రేపింది వాడు నీ హద్దులు మీరేటట్లు ప్రవర్తించింది వాడు చివరికి నిన్ను చేతులు మట్టికి అవ్వకుండా చంపింది వాడు ఆ తర్వాత నువ్వు వెళ్ళే స్థలం నిత్య నరకం నీ జీవితంలో ఆధ్యాత్మికంగా ఫలించకపోవడానికి కారణం తెలుసా ఇక్కడే స్టార్ట్ అయింది ఇంట్లో గొడవలు మనశ్శాంతి లేదు భయంకరమైన పరిస్థితి ఎలా నువ్వు ఆత్మీయంగా ఫలిస్తావు ఎలా నువ్వు శారీరకంగా నువ్వు వ్యాపారం చేసో ఉద్యోగం చేసో డబ్బు సంపాదించి ఆశీర్వాదకరంగా బ్రతకలో అరే వ్యాపారం మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా నీ పని మీద పెట్టవలసిన మనసు ఈ గొడవల మీద పెట్టావు కదా నువ్వు ఎలా పలిస్తావు ప్రార్థన మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా వాక్యం మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా నువ్వు ఎలా పలిస్తావు దుష్టుని ఆలోచన చొప్పు నడిస్తే నువ్వు ఫలించలేవు రెండోది ఇక్కడ పాపుల మార్గమును నిలబద్దు లోకం అనే మార్గాన్ని లోకమునుడు నువ్వు ప్రత్యేకించబడాలి లోకుల్లాగా ప్రవర్తించొద్దు లోకుల్లాగా విచ్చలవిడిగా బ్రతకొద్దు లోకుల్లాగా ఈ ఈ లోక సంబంధమైనటువంటి కోరికలలో బ్రతుకొద్దు రెండు మూడు అపహాసుకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు అన్నాడు అంటే టైం వేస్ట్ చేసుకోవద్దు అపహాసుకులకి ఏరే పని ఉండదు వాడి కాలు వంకరగా ఉంది ఏ అమ్మాయి నల్లగా ఉంది వాడికి బట్టతాలు ఉంది ఇద్దరిద్రులు పనికి మాలినటువంటి వారు మనుషుల్ని హేళన మాట్ హేళనగా మాట్లాడుతూ కామెంట్స్ చేస్తూ అర్థమవుతుందా రకరకాలుగా ఇక ఇకలో పక్కపక్కలు మాట్లాడుకొని టైం వేస్ట్ చేసుకుంటున్న వారి దగ్గర నీ టైం వేస్ట్ చేసుకుంటే నువ్వు ఫలించవు అన్నిటికంటే విలువైనటువంటిది సమయం ఒక్క సంవత్సరం బ్రతకడానికి మనం ఈ భూమి మీద ఒక్క సంవత్సరం బ్రతకడానికి నీకున్న ఆస్తి ఎంత అమ్మినా నువ్వు బ్రతకలేవు దేవుడిచ్చే ప్రతిరోజు విలువైనది ప్రతి గంట ప్రతిరోజు ప్రతి నెల ప్రతి సంవత్సరం ఎంతో విలువైనది ఈ విలువైన సమయాన్ని నువ్వు ఎందుకు పోగొట్టుకుంటున్నావు చెత్త కప్పులు చెప్పుకుంటూ ఏమంటారు మీరు స్తోత్రం చెప్పగలరా హలేవియా పని బాట లేనిటువంటి వృద్ధులు ఆ గవిని యొద్ కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు అందుకనే ముసలమ్మ ముచ్చట్లు అంది బైబులు ముసలమ్మ ముచ్చట్లు అంది ఎందుకంటే రిటైర్డ్ అయ్యారు ఇంట్లో ఏం పని చేయలేరు చిన్న బకెట్ కూడా లేపలేరు ఇక వాళ్ళ పని ఏంటి అడుగు అడుగుచొని మీ కోడలు ఏం చేస్తుందా అమ్మాయా మా కోడలు అంత కఠిన ఆత్మరాలు ఏది లేదే దాని ఈ మధ్య దానికి బాగా పెరిగింది అమ్మో మా కోడలు మాత్రం తక్కువది అంటే కోడలు ముచ్చట అయిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో అది ఏదే బండికి వెళ్తుంది ఈ ముసలమ్మకే ఇంట్లో ఏం పని లేదు భక్తి లేని ముసలమ్మ ఇల్లు భక్తి కలిగినటువంటి వారైతే అర్థమవుతుందా మంచి సలహాలు ఇస్తారు అనుభవపూర్వకమైన ఆలోచనలు ఇస్తారు అందుకని వారు వారు చనిపోయేటప్పుడు కూడా వృద్ధాప్యంలో వారు ఆశీర్వాదకరమైన వ్యక్తులుగానే బ్రతుకుతారు క్రీస్తులో ఉన్నవారు అందుకని సమయాన్ని పోనివద్దు సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు మరి ఏం చేయాలి ఏం చేయాలి హాలే యహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించు వాక్యమును జాగ్రత్తగా ధ్యానించు ఆనందించు ధ్యానించు అప్పుడు నువ్వు ఎలా ఉంటావు నీటి కాలవ ఓరన నాటబడిన వాడిగా ఉంటావు స్తోత్రం చెప్పగలరా అంటే నువ్వు భక్తిలో ఉన్నావు దేవుని మీద ఆధారపడ్డావు నీ ఊటలు నీ యొక్క ఏరులు ఆ కాలవ ఏరు ఆ కాలవ ఓరను ఉన్నావు నువ్వు నీ ఏరులో కాలవలో ఉన్నటువంటి ఆ జీవ జలపు ఊటను పీలుస్తున్నాయి ఈ వాక్యం ద్వారా నీకు తెలివి పెరుగుతుంది వాక్యము ద్వారా నీకు వివేకం పెరుగుతుంది ఈ వాక్యము ద్వారా నీకు జ్ఞానం పెరుగుతుంది ఈ వాక్యము ద్వారా నీకు బాధ్యత తెలిసి వస్తుంది ఈ వాక్యము ద్వారా అసమర్థత కలిగిన నీవు సమర్థవంతంగా బ్రతికే వ్యక్తిగా బ్రతుకుతావు ఇది వేస్ట్ కాదు మనకి అర్థమవుతుందా హల్లెలూయా అప్పుడు నువ్వు చేసినదంతయు సఫలమవుతుంది ఆకువాడకి తన కాలమందు ఫలించే చెట్టులాగా నువ్వు బ్రతుకుతావు అంటాడు అందుకని మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు లోకస్టులు వెళ్ళిన పోకడలో పోవద్దు ఓకే సమయాన్ని వేస్ట్గా చెయ్యొద్దు అంటున్న బైబులు హాలే